హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ జవ్వాది వెంకటేశ్వర బాబు, కొత్తగూడెం. మరి ఈరోజు మనం పోయిన వీడియోలో ఈ యొక్క హ్యాబిట్ ఫార్మేషన్ అంటే అలవాట్లు ఎలా బలహీనతలుగా మారతాయి, బానిసత్వంగా మారుతుందో తెలుసుకున్నాం. మరి ఇవాళ అలా బానిసలుగా మారిన అలవాట్ల కంటే ఈ అడిక్షన్గా మారిన వాళ్ళని ఎలా గుర్తించాలి? ఎందుకంటే గుర్తించడం అనేది చాలా ముఖ్యమైన విషయం. మనం ఐడెంటిఫై చేయగలిగితేనే వాటికి ట్రీట్మెంట్ ఇప్పించి వాళ్ళని మళ్ళీ మనం యథాస్థితి తీసుకొచ్చి వాళ్ళ భావి జీవితాన్ని మనం అందించే అవకాశం ఉంటుంది. దానికి ముందు నా విజ్ఞప్తి ఏంటంటే, నా యొక్క ఛానల్ subscribe చేసుకోండి, like చేయండి, share చేయండి, వీలైనంత మందికి ఎక్కువ మందికి పంచండి. విజ్ఞానాన్ని పంచితే పెంచుకుంటాము. మీ యొక్క మీ ఆదరాభిమానంతో ముందుకు వెళ్తున్నాను. నా యొక్క సెల్ నెంబర్ 9440047870. సో ఇక్కడ సబ్జెక్టులోకి వస్తే, ఇవాళ భారతదేశాన్ని వణికిస్తున్నటువంటి అతిపెద్ద మహమ్మారి డ్రగ్ అడిక్షన్. సో ఒక లెక్క ప్రకారం పంజాబ్ లాంటి రాష్ట్రంలో ప్రతి ఐదుగురిలో నలుగురు అంటే 80% డ్రగ్స్కి బానిస అయితే, ఉమ్మడి తెలంగాణ, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఐదుగురిలో ఒకరంటే 20% ఉంది. దీన్ని 1% నుంచి 2% తగ్గించాలని ప్రభుత్వాలు చాలా సంకల్పం చేస్తున్నాయి. సో దాంట్లో ముఖ్యంగా తల్లిదండ్రులు, బంధువుల పాత్రే చాలా ముఖ్యం. మీ పిల్ల వాళ్ళ బిహేవియర్ ఏమన్నా మార్పు వస్తుందా, వాళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తుందా గమనించండి. వాళ్ళు డైరెక్ట్గా స్కూల్కి వెళ్తున్నారా, వెళ్ళట్లేదా, ఎక్కడికి వెళ్తున్నారు, ఫ్రెండ్స్ తోటి తిరుగుతున్నారు, ఫ్రెండ్స్ తోటి ఎంక్వైరీ చేయండి, వీళ్ళు స్కూల్స్కి వస్తున్నారా రావట్లేదు, టీచర్స్ తోటి మాట్లాడండి, తెలుస్తుంది. సాయంత్రం స్కూల్ వదిలిపెట్టిన ఇంటికి వస్తున్నారా లేదా, ఎక్కడికెక్కడ వెళ్తున్నారు. స్కూల్ ఇంటికి వస్తే వాళ్ళ ప్రవర్తనలు ఏంటంటే, ఇంట్లోకి రాగానే ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, షూ ఇప్పేవాళ్ళు, ఒక దగ్గర ర్యాక్లో పెట్టేవాళ్ళు, కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళేవాళ్ళు, బుక్స్ అన్నీ అలమారు పెట్టేవాళ్ళు, డ్రెస్ చేంజ్ చేసుకునేవాళ్ళు, మొహం కడుక్కోవడం లేకపోతే స్నానం చేయడం వచ్చేసి స్నాక్స్ తిని అప్పుడు రిలాక్స్గా ఆటలాడడానికి బయటకు వెళ్ళడం, టీవీ చూడడం, సెల్ ఫోన్ చూడడం చేసేవాళ్ళు. లేకపోతే కొంతమంది డైరెక్ట్గా వెళ్ళి రీడింగ్ చేస్తారు. ఇవన్నీ లేకుండా చేస్తున్నారు అంటే ఖచ్చితంగా అనుమానించాల్సిందే. వాళ్ళు అయ్యే షూస్ తోటి, అవే డ్రెస్ తోటి, బుక్స్ పట్టుకొని ఎక్కడ ఇసిరేసి వెళ్ళిపోయి డైరెక్ట్గా వాళ్ళ రీడింగ్ రూమ్లో కానీ బెడ్రూమ్లో కానీ ఏకాంతంగా ఉన్న రూమ్లోకి వెళ్ళిపోయి మంచం అయితే మంచము, కుర్చీ అయితే కుర్చీ, దివాన్ అయితే దివాన్, లేకపోతే నేల మీద నిస్తారంగా నిస్తేజంగా పడిపోయి ఉన్నారు, శూన్యంలోకి చూస్తున్నారు, దేని మీద ఆసక్తి చూపించట్లేదు అంటే అనుమానించాలి. మొదటి లక్షణం ఏంటంటే వాళ్ళకి ఆహారం మీద ఇంట్రెస్ట్ ఉండదు. మీరు వెళ్ళి సెల్ ఫోన్ ఇచ్చి చూడండి అంటే చూడరు, టీవీ చూడడానికి రారు, ఐపీఎల్ జరుగుతుందన్నారు, పానీపూరి ఇచ్చినా తినరు, బిర్యానీ పెట్టినా తినరు. అంటే ఒక నిర్లిప్త స్టేజ్కి వచ్చేసారు. అంటే ఆహారం మీద కానీ శరీర అవసరాల మీద లేకుండా ఉంది వాళ్ళ ఆలోచనతో. మళ్ళీ రేపు డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఎట్లా వస్తాయని ఆలోచనలో ఉంటారు. సో కళ్ళు కూడా శూన్యంలో చూస్తూ ఉంటారు, మొహం పీక్కిపోయినట్టుంది, షేవింగ్ చేసుకోరు, జడేసుకోరు, జుట్టు అంతా పీక్కుంటారు. తర్వాత ఈ కళ్ళ కింద ఎయిర్ బబుల్స్ వచ్చేస్తాయి, కళ్ళు గుంటలు పడి ఉంటాయి, శరీరం అంతా నల్లగా అయిపోతుంది, నీరసంగా ఉంటారు, మాట బలహీనంగా పీలగా వస్తుంది. తర్వాత ఆహారం మీద ఇంట్రెస్ట్ చూపించరు, ఎంటర్టైన్మెంట్ ఇంట్రెస్ట్ చూపించరు, ఎవరైనా బంధువులు ఫ్రెండ్స్ వచ్చి పిలిచినా బయటకు పోరు. తర్వాత రేపు కాలేజీకి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలని ఇంట్రెస్ట్ చూపించరు. అన్నిటికంటే ఘోరమైన సిమ్టమ్ ఏంటంటే, శరీరం మీద ఎక్కడైనా నీడిల్స్ గుచ్చుకున్నటువంటి సిమ్టమ్స్ ఉన్నాయంటే ఇంజక్షన్స్ వేసుకుంటా అంటే తీవ్ర స్టేజ్కి వెళ్ళిపోయారు.
ఒక రక్కేసుకుంటారు, గాయాలు అయిపోతాయి, బ్లీడింగ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా సిమ్టమ్స్. జుట్టు పీక్కోవడం కానీ, తలదువ్వుకోరు, జడేసుకోరు, బట్టల మీద ఉండదు, చినిగిపోయి ఉంటాయి. ఇవన్నీ కూడా సిమ్టమ్సే. ఇవన్నీ కాకుండా ఇంట్లో చిల్లర దొంగతనాలు మొదలయ్యాయి అంటేనే మీరు సస్పెక్ట్ చేయాలి. ఎవరినో కాదు, మీ పిల్లల్ని సస్పెక్ట్ చేయాలి, పని మనుషుల్ని, బయట వాళ్ళని కాదు. రెండోది ఏంటంటే చిల్లర దొంగతనాలు అంటే నాన్నగారి జేబులోంచి, అమ్మగారి పర్సులోంచి డబ్బులు పోతున్నాయి రెండో స్టెప్. మూడో స్టెప్ బీరువాలోంచి డబ్బులు పోతున్నాయి. నాలుగో స్టెప్ ఇంట్లో బంగారం పోతుంది, వెండి పోతుంది, విలువైన వస్తువులు పోతున్నాయి. ఐదో స్టెప్ తల్లిదండ్రులు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇంట్లోంచి ఈ చిన్న చిన్న గ్యాడ్జెట్స్ లాంటి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఈ సెల్ ఫోన్ లాంటివి, లేకపోతే ఈ దాన్ని ఏమంటారు ఓవెన్ లాంటివి కూడా పట్టుకెళ్ళి అమ్మేసుకుంటాం. ఈ మధ్య నేను పేపర్లు చూసాను, ఫ్రిడ్జ్ కూడా పట్టుకెళ్ళి 5,000కి అమ్మేసుకున్నారట. అంటే తీవ్ర స్థాయికి వస్తాను, రేపు పొద్దున నాకు డ్రగ్ ఎట్లాగ వస్తుంది అనేది. ఇంకా తీవ్రమైన స్టేజ్ అంటే ఆరో స్టేజ్, దొంగతనాలకు పాల్పడతారు. ఇంట్లో కాదు బయట చైన్ స్నాచింగ్లు, రోబరీలు, టూ వీలర్స్ దొంగతనాలు చేయడం మొదలు పెడతారు. వీళ్ళు ఎక్కడికి వెళ్తారు అంటే ఏ రైల్వే స్టేషన్స్లోనో, రైల్వే బ్రిడ్జీల కిందనో, లేకపోతే అండర్ బ్రిడ్జీల కిందనో, ఊరు బయట తోటలకి వెళ్ళడానికి ఉంటారు. మీరు వాళ్ళని ఫాలో అవ్వండి, ఎక్కడికి వెళ్తా ఉన్నారు అనేది. రెండోది ఏంటంటే స్నేహితులతో ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసినప్పుడు వాళ్ళ యొక్క ప్రవర్తనలో తేడా ఏమైనా ఉందో తెలుస్తుంది. కలుస్తారా లేదా తెలియదు, ఆటలకు వెళ్తున్నారా లేదా, లేకపోతే ట్యూషన్కి వెళ్తున్నారా లేదా, సినిమాకి వెళ్తున్నారా, ఇవన్నీ బిహేవియర్ చేంజ్ మొత్తం అన్నీ వదిలేస్తారు. వాళ్ళకి ఆనందం కావాలి. ఏ ఆనందం? డ్రగ్ వల్ల కలిగే ఆనందం కావాలి. ఆ డ్రగ్ నుంచి ఎట్లా సంపాదించుకోవాలి, రేపు పొద్దున మళ్ళీ మనం 100 రూపాయలు ఎట్లా, 1000 రూపాయలు ఎట్లా అనే ఆలోచనలోనే ఈ యొక్క ప్రవర్తనలన్నీ ఉంటాయి. ఎప్పుడైతే వీళ్ళు దొంగతనాల నుంచి పైకి వెళ్ళిపోతూ ఉన్నారో అప్పుడు వాళ్ళు చేయి దాటిపోయినట్లు ఇమ్మీడియట్లీ వాళ్ళని మీరు రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకెళ్ళండి, డ్రగ్ థెరపిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి, వైద్యం చేయించండి, వాళ్ళ సొంత వచనాలు చెప్పండి. కంటికి రెప్పలా కాపాడుకుంటే మీ పిల్లలు బయటకు వస్తారు. లేని పక్షంలో మీ పిల్లలు మీ చేతికి పనికి రాకుండా ఉంటారు. ఇవాళ ప్రపంచ దేశాలు యుద్ధాలు చేయట్లేదు, డ్రగ్ వార్ చేసి మన యువత నిర్వీర్యం చేసి ఉత్పత్తిని నాశనం చేయడం కాకుండా వాళ్ళ భవిష్యత్తు నాశనం చేస్తుంది. కాబట్టి తల్లిదండ్రులుగా ముందు ఈ సిమ్టమ్స్ వాళ్ళలో కనబడితే ఇమ్మీడియట్లీ మీరు ఐడెంటిఫై చేసి రెమెడీస్ తీసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేసుకోండి, 10 మందికి తెలియజేయండి. మరొకసారి నా సెల్ నెంబర్ 9440047870. మీ Javvadi Venkateswara Babu, Kothagudem. Thank you one and all.